అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి కలల్టీస్ బానేయ్ ఏమైనా తిండామా ఏయ్ సినిమాకి వెళ్తున్నాం మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ ఇస్తాడా ఏంటి థ్యాంక్స్ బేబీ ఏ మొక్కజొన్న పుతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు బాబు టాక్లేస్ కదా నేను తీసుకొని ఉరుకొచ్చేస్తా మీరు పోనీ ఎంకి కోసం ఓ కంకి హౌ మచ్ కంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా పల్లీలు అబ్బా కంటి కనిపిస్తే పాపం తినకపోతేనే పాపం ఆ దరు టైం అవుతుంది వాళ్ళిద్దరు వస్తారులే సర్ ఇదిగో బాబు ఉపకారం బ్యాలెన్స్ గా এসে నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు భలే ఉందిరా కుమ్మర్కైలాగా లో కటమే గోల్ గోన టమ్స్ లగా భలే గుండ్రంగా ఉందిరా వాట్ అరే ఇంగ్లీష్ మీడియం యూ మ్యాన్ యాక్సిడెంట్ ఎంత బాగుంటే ఇంకా అదెంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టర్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిక్తావు బేబీ కూసో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళని ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రాబాయ్ నీ బిల్డప్ అన్నా కొట్టగా నా ఒంట్లో పాన మసీలు గోళీలు వేసుకున్నా నాన్న బేబీ టు నచ్చనియంటరా సే సారీ టు బేబీ సారీ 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 సూపర్ బేబీ పెళ్ళికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు కమ్ లెట్స్ గో దే రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెలజిత మొత్తం పెట్టుకుంటంరా నువ్ నాకు పోతే వస్తావేంది నేనే తీసుకుంటానని చెప్పే కదా సరే వదిలే నాన్నా మన కలిసి రిసెప్షన్ కొందాంలే

ఆ పద్ధతి ప్రకారం మగ పెళ్ళివారు బట్టలకు ఆడపల్లివారు ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కనుక్కుంటాను లేండి పర్లేదు ఆంటీ ఉంచండి ఇంత బరువు మా మీద ఇత్తద్దయ్యా మొయ్యలేం ఐదు లక్షలకే ఎలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురిలాగా చూసుకుంటానయ్యా ఏ మాట్లాసాగా తర్వాత ముందు పోయి చాయ్ పోయినా పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి అంటే ఈ షాపింగ్ లోపలి పొద్దు నుంచి అసలు ఏం తినలేదు చాలా మాకు ఉండండి రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల వరకాల అనుకున్నావా ఏంటి ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే ఏంటి అటు చూస్తున్నా కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమని తిన ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు అని అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గుంతలో దిగుతుంటే గుంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి రా ఆలోచిస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయట పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆ క్రిడ్జ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు దాన్ని మాటిచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తుంది బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గతల్ రెడ్డి వారు పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది రవి మన మధ్యని శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి ఇప్పుడు వాళ్ళకి ముద్ద వస్తుందని సంతోషించాం ఒక అమ్మాయి గొప్ప జీవితం కోల్పోతుందని ఊహించలే పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు Saya tidak tahu bagaimana saya